హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే హనీ కుట్టి వాళ్ళ బర్త్డే కానీ వచ్చినా కదా. సో వచ్చినప్పుడు ఏమైందంటే అమ్మ వాళ్ళు ఈ రూమ్లో అంటే టీవీ రూమ్లో మొత్తం ఈ హాల్ అంతా హాల్ లాగా చేస్తారంట. సో ఈ గోడ మొత్తం పగలగొట్టేసి ఇక్కడ నుంచి ఒక్కడికి అంటే పక్క రూమ్కి ఈ రూమ్కి కలిపి అటాచ్గా ఒకటే రూమ్ చేస్తారంట హాల్ లాగా. సో కిచెన్ వచ్చేసి ఇక్కడికి షిఫ్ట్ చేస్తారంట. బ్యాక్ రూమ్లో ఉంది కిచెన్, అయితే బ్యాక్ రూమ్లో ఉండదని చెప్పేసి ఇక్కడ ఫ్రంట్ రూమ్లోనే కిచెన్ కూడా చేస్తారంట. సో మొత్తం చేంజ్ చేస్తున్నారు, వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అన్నారంట. సో అందుకోసం అని చెప్పేసి మొత్తం సెల్ఫ్లో ఉన్న సామాన్లు అయితే అవన్నీ ఇక్కడ తీసేస్తున్నాము. ఆల్రెడీ పక్క రూమ్లో సామాన్ కూడా మొత్తం ఇక్కడ సోఫా ఉండే నైటే తీసేసి ఇవన్నీ బయట పెట్టేసి పక్క రూమ్లో బుక్స్ అవి ఇవన్నీ ఉండే అనమాట. సో మొత్తం అవన్నీ సామాన్ కూడా తీసేసి బయట పెట్టేస్తున్నారు డాడీ. సోఫా మీద అయితే మొత్తం బుక్స్ అవన్నీ సెట్ చేసేసినాము. బల్ల అయితే తీసుకొచ్చి పెట్టేసినాము. దీనిపైన అయితే రైస్ బ్యాగ్స్ పెట్టాలి. లేస్తలేవు, చాలా బరువు ఉన్నాయి. చిన్న మంచం తెస్తున్నారు నాన్న. అది దీని కిందనే పెట్టేద్దామా నాన్న?
కిందది అంతగానో విరిగిపోయిందా దాన్ని? అది మంచం కోడి.
అవును. ఏయ్ అక్క చూపి బలం. ఎన్ని ఉన్నాయి అక్క మొత్తం? ఇంకా అదే మూడు నాలుగు ఎనిమిది ఉన్నాయి బయటదంతటి కలిపి. మెల్ల మెల్ల అడేశ్వరి. ఇక్కడైతే వర్కర్స్ అయితే వచ్చేసినారు. ఇంటికి దా, ఇక్కడికట వచ్చి చెప్పుపో. బంటి బాయ్ అంట. బావా వెళ్తున్నాడట, గంగాధర్ వెళ్తున్నాడు, కర్నూలుకి వెళ్తున్నాడు, డ్యూటీ అటే ఉందట. సోను అన్న బాయ్.
ఎప్పుడు వస్తావు?
స్కూల్ అయిపోయినాక వస్తా, ఇప్పుడు రాను. రాఖీ పండుగకు రావా? చల్లే రాఖీ కడుతుంది, రాఖీ కట్టించుకోవడానికి రావా?
ఆగో
ఆ రాఖీ కట్టించుకోవడానికి వస్తాడు.
ఇగో పక్క జరు కొడతారు అన్న వాళ్ళు ఇక నీకు.
అక్కేది?
సరే అక్క, నీకు టైం అవుతున్నట్టుంది. అక్క వెనక రూమ్ ఉంది, వెళ్ళు.
ఓకే బాయ్.
ఖుషి జరగమ్మా. అవు నాన్న పిలుస్తున్నాడు, వెళ్ళు అక్కడికి. ఇవన్నీ ఇక్కడైతే ఇంట్లో మొత్తం అది పగలగొట్టేసినారు కదా, దాన్ని అయితే తీసేస్తున్నారు మొత్తం. టోటల్లీ కంప్లీట్ అయిపోయింది, పగలగొట్టింది, ఎత్తేస్తున్నారు అదంతా, బయట వేస్తున్నారు. మీరు ఎందుకు మధ్యలో ఏ దారి మధ్యలో దెబ్బ తాకుతుంది ఎందుకు? పక్క జరుగు. అవును ఏమైంది, నువ్వైతే వెళ్తావు?
సరే సరే.
రాజుబాబు వస్తుండు.
డాడీ ఎత్తుకో, డాడీ ఎత్తుకో, మనం బైక్ మనం బైక్ పోదామని చెప్పు.
రాజుబాబు వస్తుండు, రాజుబాబు వస్తుండు.
దా, మనం బైక్ పోదాం పా, బైక్ మీద పోదాం,
ఆగు తాత, ఉన్నది.
అయ్యే
అక్క కొట్టుడు తిట్టుడు గీదే ఉన్నది.
బైక్ మీద పోదాం.
అదే పని, అల్లరి చేయకండి,
పక్క ఉంటారా?
నాకు కొరికిండు.
కొట్టుకోకురు. కొరికిండు, గిచ్చిండు, కొట్టిండు, ఇక అదే పని.
కొరుకుతారు, కొట్టుకున్నాడు గీదే. ఇటు ఆవు, ఇటు ఆవు, ఎవడి ఆయే బన్నీ. బాయ్ చెప్పండి అమ్మమ్మకి.
బాయ్
బాయ్ పిన్ని, బాయ్ అమ్మమ్మ.
బాయ్.
చిట్టు నీకు ఫోన్ చేయ కదా.
నాకైతే మంచి ఫోటో తీరా,
చిటిపిన్ని ఇప్పుడే.
మనం బై- బైక్ మీద పోదాం పా, బైక్
ఫోటో అని ఫోటో తీనా, ఫోటో the.
ఫోటో వీడియోనా?
Bike మీద పోదాం బేటా.
బాయ్ కైతే బాయ్ రా. ఫోటో కూడా తీసేరా.
బాయ్ అక్క.
తీసుకో బేటా, తీసుకో. ఇక అది వస్తలేదు అట్లా.
బైక్ పోతామాట ఖుషి.
కాదు అది ఉత్తదే.
ఖుషి
పిన్ని, బాబాయ్ వస్తుండు.
ఎక్కడ వస్తున్నారు?
బాబాయ్ వస్తుంది ఇంట్లో.
ఆహా బాబాయ్ వస్తున్నారా, సరే సరే.
ఆ, లేదు,
ఇగోండి ఇక్కడైతే పెద్ద వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. అసలు ఉంటారేమో అని అనుకున్నా కానీ అనుకోకుండా అక్క వాళ్ళు అయితే
ఆపే ఆపే నాన్న.
ఫోన్ చేయండి మరి చిట్టుని.
వెళ్ళిపోతున్నారు.
చిట్టికి ఫోన్ చేయండి.
నాన్న పోతుందట బావ, కార్లో పోతుందట. మనం కార్లో పోదామని చెప్పు బావ, కార్లో పోదామని చెప్పు. ఖుషి అయితే ఏడుస్తుంది బావాళ్ళతోటే వెళ్తా అని చెప్పేసి.
సరేనా? సరేరా మరి, బాయ్ రా.
ఖుషి అయితే అత్తానంటుంది అక్క, ఎత్తుకుపోతారా?
పో పట్టుకుపో మమ్మీ, వన్ వీక్ నువ్వు వచ్చి పట్టుకోపో మళ్ళా.
సరే నాన్న బాయ్.
అక్క కుట్టక్క
ఇక ఎక్కు, ఎక్కండి,
ఓయ్, నా చెప్పులేవు.
కూర్చో. చెప్పులు వేసుకోకపోయినా మేము కూర్చుంటున్నావా?
మరి మా చెప్పులు వేసుకోకుండా కూర్చున్నావా?
ఏ కుట్టి కూర్చో,
వన్ వీక్
చి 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 చి.
కూర్చో కూర్చో.
నా ముందు
నేను నువ్వు వెనకనే పో
ఇక మమ్మీ పాప ముందు కూర్చుంటారట, మీరు వెనక కూర్చోరు ఇక.
పోనా.
నువ్వే. అయ్యో
ఆగో అది ఏడుస్తూనే ఉంది.
ఏ కూర్చో, నడు కూర్చోపో. నువ్వెక్కడికి రా ఖుషి? ఏడో ice cream పద ఎక్కు, ఎక్కండి బండి ముందు ఎక్కు.
ఏ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కొనిచ్చుకొస్తాడట నాన్న.
సరే
సరే అక్క బాయ్.
పాటలో పెట్టినా, పాటలో పెట్టినా.
లేదు వస్తుంది.
జరుగు నాన్న.
పదండి వెళ్దాం.
ఫోటో తీసేయరా కైతే.
చేసి
నాని బాయ్. ఏడద్దు నాన్న.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చుకోపోండి. Ice cream ice cream.
కార్లో పంప. బాయ్ చెప్పేసి అందరికి బాయ్ చెప్పు. చాలు కానీ నువ్వు బాయ్ చెప్పేసి బాయ్ చెప్పు అన్న, బాయ్ చెప్పు అన్న, బాయ్ చెప్పు అన్నా. బంట
Bye Khushi, bye చెప్పు. ఓకే అక్క, బాయ్ బాయ్ బాయ్.
అమ్మ బాయ్ అమ్మ. బాయ్ నాన్న, జాగ్రత్త. ఏడవకు, దెబ్బలు పడకు.
అన్నా ఏంటిది?
అయ్యో అక్క, bye bye mummy, bye
మన కార్ తీసుకొద్దాం పా, మన కార్ తీసుకొద్దాం. చెప్పేసి వాళ్ళు పోతారు.
bye bye.
Bye
అయ్యో బాయ్ బాయ్ బాయ్.
బాయ్ నాని, బాయ్ నాని, బాయ్. బాయ్ నాని. నెల పది రోజులు తిన్నారు.
తీసుకో ఇక.
ఏ ఒక రౌండ్ వేసుకురని ఏడుస్తుంది ఇంకా.
పని మొదలు పెట్టే వరకే పోయింది.
బాబా వన్ ఐస్ క్రీమ్ దారాలా బాబా.
చుట్టుకోండి తప్ప.
ఇదిగోండి ఇక్కడైతే బయట కూడా కొట్టేస్తున్నారు గోడ. ఇదిగోండి ఇక్కడైతే సైడ్ వాల్ కూడా అటు సైడ్ పగల కొట్టేస్తున్నారు అనమాట. గేట్ పెట్టేస్తారంట. అండ్ ఇసుక అండ్ ఇటుక కూడా వచ్చేసింది బయట. సో అది మోస్తున్నారు. మొత్తం లగేజ్ అంతా బయటనే పెట్టేసినాం. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడైతే ఇంట్లో చెప్పినా కదా, సో మొత్తం కింద బండలు అయితే తీసేసినారు అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి ఒకటే అయిపోయింది ఆల్మోస్ట్. ఇదిగోండి పైన సజ్జ కూడా వలగొడుతున్నారు, ఇంకా అవ్వలేదు, చాలా మందంగా ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో డ్రిల్లింగ్ చేసే వాళ్ళు రాలేదంట, వాళ్ళు వేరే సైడ్ వర్క్కి వెళ్ళిరని అంటేను వీళ్ళే చేస్తున్నారు. సో టోటల్ కంప్లీట్లీ ఇక్కడ ఉన్న గోడ అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఓన్లీ సజ్జ అయితే అయిపోతుంది. అండ్ అవుట్ సైడ్ కూడా గేట్ పెట్టిస్తున్నాం అని చెప్పేసి అన్నాం కదా, సో అందుకోసమని మనకి ఆపోజిట్గా ఏ గేట్కి ఆపోజిట్గానే రావాలంట. సో అందుకోసం అని చెప్పేసి ఇటు సైడ్ అండ్ లెంత్ చూసుకున్నారు. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ చేసారు చాక్ పీస్ తోటి, మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఇటు సైడ్ అమ్మ వాళ్ళు తీసేసుకున్నారు ల్యాండ్, ఇది తీసేసుకొని మొత్తం ఇటు సైడ్ ఫస్ట్ నీట్ చేపిస్తారంట. ఇటు నీట్ చేయించడానికి అటు సైడ్ నుంచి మనకి ఆ గేట్ అనేది చిన్నగా ఉంది, అటు నుంచి ఏ వెహికల్స్ కూడా రావన్నమాట, ఓన్లీ బైక్స్ తప్ప. అందుకోసమని ఇటు సైడ్ నుంచి మనం గేట్ పెట్టేసుకుంటున్నాము. వచ్చేసినావా? బజ్జున్నావా?
ఇప్పుడు నిద్ర నిద్రకెళ్ళి తీసుకొచ్చిన
అయ్యో కాసేపు బజ్జ పెడితే అయిపోతుండే కానీ
ఒక్కదాన్ని ఇట్లా పడుకోబెట్టాలని
బావలేరా ఉండరు అట్నా?
ఉన్నాను
మళ్ళీ బా నన్ను డాబ్ చేయాలి.
నడుచుకుంటూ పోవాలి. బిర్యానీ పండుకున్నా నిద్ర లేపి మరి పట్టుకొని వచ్చినావా?
పోను
బొజ్జుకోపో బొజ్జుకోపో.
మర్చిపోను.
దా దా
నేను చాకు తీసుకొస్తా, నీకోసం చాకు తీసుకొస్తా.
చాకి తీస్తాడంటున్నాను.
బజ్జో పోయి సరేనా?
ఖుషి వాళ్ళ పిన్ వస్తుందని బయట వెయిట్ చేస్తుంది.
ఇప్పుడు ఎన్ని పాపకి?
టూ టూ నడుస్తున్నాయి.
Two completed.
Two completed. ఇక్కడైతే అక్క వాళ్ళు వెళ్ళిపోయినారనమాట. మార్నింగ్ లెవెన్ కట్లా వెళ్ళిపోయినారు హనీకుట్టి వాళ్ళ బర్త్డే అయిపోయినాక. అమ్మ వాళ్ళు ఏమో దానికంటే ముందు రోజే ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసారు. పాపం ఒక్కతే అమ్మ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని అంటే సరే ఉండి బెట్ట అంటే నేను కూడా ఉండిపోయినా. అని అనుకోకుండా ఇక ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అక్క వాళ్ళు వెళ్ళిపోయిన రోజు అదే రోజు ఈవినింగ్ నేను కూడా వెళ్ళిపోయినాను. ఖుషి అయితే ఒకటే ఏడుపు, అక్క వాళ్ళతో వెళ్తా అని చెప్పేసి అటు ఇటు చేసి అయితే ఇక చిన్న బాబు బయట షాప్కి తీసుకెళ్ళి కొనిచ్చి తీసుకొని వచ్చినారు. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.